కీర్తనకారుడు దావీదు గారు రచించినటువంటి ఈ కీర్తనలు కుటుంబము ఎట్లుండాలి, ఎలా ఉంటే బాగుంటది, ఎలాగా మన కుటుంబాలు దీవింపబడతాయి, మేలు పొందుకుంటాయి, అభివృద్ధి చెందుతాయి, ఆశీర్వదింపబడతాయి అనేటటువంటి విషయాన్ని ఆయన మొట్టమొదటి చరణం నుంచే ఆయన అద్భుతంగా ప్రారంభించారు. ఆయన ఏమంటా ఉన్నారు అంటే, యెహోవాయందు భయము భక్తి కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు.
యెహోవా భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు ధన్యులు.
దేవుని పిల్లలారా, ఆరాధనకు రావడం కాదు, ఆరాధనలో కూర్చోవడం కాదు, ప్రార్థన చేయడం కాదు, వాక్యం చదవడం కాదు, ఏదో అలవాటు ప్రకారమైనటువంటి కార్యక్రమాలు చేయడం కాదు, కానీ వాక్యమై ఉన్న దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైన మాట, యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండాలి. ఈరోజు కూర్చున్న మనకు భయం లేదా, భక్తి లేదంటే ఉందండి అంటాం. ఎక్కడి వరకు? నేను అడిగినప్పుడు, మీరు చెప్పినప్పుడు మాత్రమే. అది రియల్ గా మన జీవితంలో మనం ఆలోచిస్తున్నప్పుడు భయం ఉందా లేదా అనేటిది మనకు మనము ప్రశ్నించుకుంటే, మనము టీవీ దగ్గర గడిపే టైం ఎక్కువ, కబుర్ల దగ్గర గడిపే టైం ఎక్కువ. ఎంతవరకు ఓ మాట అనేవాళ్ళం, మందిరానికి రావడానికి ఖాళీ ఎక్కడ ఉందండి? ఈ దినం వరకు ఇంకో మాట కూడా అన్నాం, వద్దామని ఉంది కానండి మోదీ గారు వెళ్ళొద్దన్నారండి, తప్పించుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను అంటున్నాను, నువ్వు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, నీ జీవితంలో యెహోవా యందు భయము భక్తి కలిగి ఉన్నావా లేదా, ఇది ప్రశ్న. కీర్తనాకారులు దీవింపబడినటువంటి కుటుంబము తెలవాలి అంటే ముందటగా వారిలో ఈ లక్షణం ఉండాలి అని చెప్తుంటున్నారు. బైబిల్లో భలే తమాషాగా ఉంటది. మనం ఎలాగుంటాం, మన ఆప్షన్స్ ఎలాగుంటాయి అంటే, నువ్వు నాకు అది ఇస్తే నేను నీకు ఇది ఇస్తా, ఇది అర్థమవడానికి చెప్తాను. ప్రభువా, నన్ను కనుక ఈ పరీక్షలో పాస్ చేస్తే నీకు ఒక ఎంతో కొంత చిన్న గిఫ్ట్ ఇచ్చుకుంటా, ఎంతో కొంత చిన్న కానుక ఇచ్చుకుంటా. ఇది మన బేరాలు. దేవుడు అలా చెప్పడు, నువ్వు ముందు ఇది చేస్తే నేను నీకు ఇది ఇస్తా. ఎలా ఉంటది అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమునకు నిలవక, అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యారును నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఉండాలి అంటే పై చేయాలి. చాలాసార్లు అడ్వర్టైజ్మెంట్ ఎలా ఉంటుందంటే, ఇది ఒక 10,000 రూపాయలది ఇలాగేస్తాడు, కేవలం 1000 రూపాయలు మాత్రమే, కిందన చిన్న అక్షరాలతో రాస్తాడు, షరతులు వర్తిస్తాయని. ప్రభులు వారు అలా చెప్పరు. పైన షరతులు రాసి ఆ షరతులన్నీ నువ్వు గనక నేను కింద నీకు ఈ గిఫ్ట్ ఇవ్వబోతుంటున్నాను అంటారు. అందుకనే కీర్తనకారుడు దావీదు గారు 128వ అధ్యాయంలో చాలా తేటనైనటువంటి విషయాలు మనకు బోధ చేస్తా ఉన్నాడు ఆయన. కుటుంబమా, నువ్వు ఇలా ఉంటే నాకు సంతోషం. ఎలాగా? లోగిట భార్య ఫలించు ద్రాక్ష వల్లాగా ఉండాలి, పిల్లలు ఒలివ మొక్కల్లాగా ఉండాలి. అద్భుతంగా ఉంది చూడడానికి కానీ వినడానికి కానీ ఆ సన్నివేశం చాలా బాగుంటది. అలా ఉండాలి అంటే, అలా దీవించబడాలి అంటే, అలా మేలు పొందుకోవాలి అంటే, అలాగ ఆశీర్వదించబడాలి అంటే, అలాగే హెచ్చైన స్థితికి రావాలి అంటే ముందు ప్రభువులు వారిస్తున్నటువంటి షరతు ఏంటి అంటే ప్రారంభపు మాట యెహోవాయందు. ఎస్, మన జీవితంలో భయభక్తులు కలిగి ఉంటున్నామా లేదా? ఇది అర్థమవడానికి నేను మరలా ఈ మాట చెప్తాను. నేను మన పిల్లల్ని ఎప్పుడు ఈ పదాలు వాడుతుంటాను. ఇదికే అసలు భయం భక్తి లేకుండా పోతుంది. ఎందుకు? మాట్లాడలేదు కాబట్టి. కోపం వస్తే చెయ్యెత్తి నీకు అస్సలా ఏమి లేదురా, కోపం వస్తే చెయ్యెత్తి భయం లేదు అంటున్నావు కదా. ఎవరు? నువ్వు కాస్త పెద్దదానివి కాబట్టి, ఆయన్ని కన్నావు కాబట్టి నువ్వు చెయ్యెత్తావు, ఈ పదం వాడుతున్నావు. మరి నిన్ను కనిన ఆ తండ్రి ఎన్నిసార్లు నీ మీద చెయ్యెత్తాలి? నిన్నెంతవరకు ఈ కరోనా డేస్ లో కూడా నువ్వు ముక్కు గుడ్డ కట్టుకున్నా కట్టుకోకపోయినా, మూతికి సిక్కం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, చేతులు శుభ్రంగా కడుక్కున్నా కడుక్కోకపోయినా, బయటికి వెళ్ళి వచ్చి శుభ్రంగా డెటాల్తో స్నానం చేసినా చేయకపోయినా, నిన్నెంత చక్కగా కాపాడి ఈ నవంబర్ నెల ఈ రెండవ పునరుత్థాన దినం చూచు భాగ్యము అనుగ్రహించిన దేవుని దగ్గర నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు? ఎలా నిలిచావు ఈరోజు? ఎందుకు వచ్చావు ఈరోజు? ఏ ఉద్దేశంతో నిలబడ్డావు ఇక్కడ? ఏ ఉద్దేశం కలిగి ఈరోజు ఈ ఆరాధనలో పాల్గొన్నావు? ఏ ఉద్దేశం ఉండాలి అంటా ఉంది వాక్యం అంటే భయము భక్తి కలిగి ఉండాలి. నీ కుటుంబం అంటే నాకు ఇష్టం, నువ్వు ఇలా ఉంటే నీకు నేను ఇది ఇస్తాను అంటా ఉన్నాడు దేవుడు. నీ బిడ్డలంటే నాకు ఇష్టం, నువ్వు ఇలా ఉంటే కనుక నీ బిడ్డలు నేను హెచ్చైన స్థితిలో ఉంచుతాను అంటా ఉన్నాడు దేవుడు. ఎట్లా ఉంచుతాను అంటున్నాడు? బిడ్డలనేమో ఒలివ మొక్కలో ఉంచుతాను అంటా ఉన్నాడు. అంటే ఒలివ మొక్క అంటే కనుక వైద్యానికి పనికొచ్చేది. అది ఆ మొక్క ఉన్న ప్రదేశంలో ఎలాంటి అనారోగ్యము ఉండదన్నమాట. అంటే మన బిడ్డలు ఉన్న పరిసర ప్రాంతాలన్నీ ఆరోగ్యంతోనూ ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. లోగిట భార్య ఫలించే ద్రాక్షవల్లిలాగా ఉంటుంది అంటారు. ఫలించే ద్రాక్షవల్లి, ఆ ఫలాల వల్ల ఏమొచ్చుద్ది అంటే మనిషికి పుష్టి వచ్చుద్ది, రక్తం వచ్చుద్ది, బలం వచ్చుద్ది, శక్తి వచ్చుద్ది, చక్కనైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి స్థితి వచ్చుద్ది. కుటుంబ వ్యవస్థ ఆరోగ్యకరంగా, ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా, అభివృద్ధికరంగా దేవుని యొక్క ఆశీర్వాదము పొందిన కుటుంబంగా ఉండాలి అంటే మొట్టమొదటే ఆయన షరతు చెప్తుంటున్నాడు. ఏమని? యెహోవాయందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవునికి అత్యంత ప్రియమైన నా స్లమ్ కుటుంబమా, నేనంటా ఉన్న ఈ దినాన్ని మన మందిరములో దొరికినంత ఔషధము, వాక్యము, ఆహారము, ఆత్మీయ ఆహారము, మన మందిరంలో ఉన్నంత స్వేచ్ఛ, మన మందిరంలో ఉన్నంత ప్రార్థన, మన మందిరంలో ఉన్నంత భక్తిగా నడిపించేటటువంటి దైవజనులు ఎక్కడా లేరు అని నేను చెప్పడానికి అతిశయిస్తా ఉన్నాను. నేను వేకువన వర్తమానాలు ఇస్తా ఉన్నాను. మేబీ వీక్ డేస్ బ్యాక్ అనుకుంటా, ఓ వర్తమానంలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి అయ్యగారి గురించి చాలాసేపు నేను మాట్లాడడం జరిగింది. దాని మీద చాలా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు నేను చాలా సంతోషించాను. నేను ఎక్కడికి వెళ్ళినా చాలా ప్రౌడ్గా చెప్తాను, నేను పలానా సంఘానికి చెందిన వాడును, నా దైవజనుడు ఇట్లాగానా ఇట్లాగానా ప్రేమించి అభివృద్ధి కొరకు సంఘ ప్రతి బిడ్డ అభివృద్ధి కొరకు ఆలోచిస్తూ కబుర్లు చెప్తూ నేను మీకోసం ప్రార్థన చేస్తున్నాను అనే దైవజనులు చాలా మంది ఉంటారు. ప్రార్థించే దైవజనుడు కాదు, ఆలోచించి వారి అభివృద్ధి కొరకు ఆకాంక్షిస్తూ చేయూతనిచ్చే దైవజనులు సమాజంలో లేరు. అట్టి దైవజనులు మనం కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అట్టి దైవజనుని కలిగి ఉండి కూడా మనము ఆ దైవజనుడి అడుగుల్లో వేస్తుంటే, అడుగులు వేస్తుంటే మనం ఎలాగుండాలి అంటే మాదిరి కలిగి ఉండాలి. కీర్తనాకారుడు తెలియజేస్తుంటున్నాడు ఏమని? భయము, భక్తి. మన జీవితంలో ఇన్ని దినాలుగా, ఇన్ని నెలలుగా దేవునికి దూరం అయిపోయాం. నేనంటాను, ఒకవేళ మీరు ఇంటి దగ్గరుండి ప్రార్థన చేయొచ్చు గాక కుదిరినప్పుడు. ఇప్పుడు మోదీ గారి పుణ్యమాట మొత్తం ఇంచుమించుగా ఒక నెల 2 నెలల క్రితం వరకు అందరూ ఖాళీయే కదా. 24 అవర్స్ ఖాళీయే, 24 అవర్స్ బిజీనే. సో ఆ ఖాళీ డేస్లో ఎంత టైము దేవుని దగ్గర మనము వెచ్చించాము? ఎంతవరకు ఖాళీ లేదండి మందిరానికి రావడానికి, ఖాళీ లేదండి ప్రార్థన చేయడానికి, ఖాళీ లేదండి బైబిల్ చదవడానికి, ఖాళీ లేదండి కుటుంబారాధనలు కూర్చోడానికి. బయటకు వస్తే కాళ్ళు చేస్తానన్నారు, ఇంట్లో కూర్చున్నాం కదా అందరం ఉన్నాయి. బయటకు వస్తే కొట్టేసేవారు, ఇంట్లోనే ఉన్నాం కదా అందరం ఉన్నాయి. ఎంతసేపు మన కుటుంబాలు కలిసి కుటుంబారాధన చేస్తాయి? ప్రశ్న వేసుకుంటే భయము భక్తి కలుగున్నామా లేదా అక్కడే తెలిపోద్ది మొట్టమొదటి దగ్గర. ఎంతసేపు ఏకాంతంగా దేవుడితో గడిపాము? ప్రశ్న వేసుకుంటే నిజంగా మనము భయము భక్తి కలిగిన వారమా లేదా అక్కడే తెలిపోద్ది. మనకు కావాల్సింది ఆశీర్వాదాలే, కానీ ఆశీర్వాదాలు ఇచ్చే దేవుని దగ్గరకు మాత్రం మనం విధేయతతో భయము భక్తి కలిగి వెళ్ళట్లేదు. దేవునికి అత్యంత ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మన జీవితాలు ఏం ఆశిస్తాయి అంటే దేవుని నుంచి ఎన్నో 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 ఆశించి ప్రతిరోజు కూడా ప్రార్థనలో మనం ఆశించిన వాటిని అనుగ్రహించమని దేవుని దగ్గరికి వెళ్తా ఉంటాం. అనుగ్రహిస్తూ ఉంటారు దేవుడు. అనుగ్రహించకపోతే మరికొంతమంది సపోర్ట్ తీసుకుని, ప్రేయర్ సపోర్ట్ తీసుకుని వాటిని మనము దేవుని దగ్గర అప్పీల్ చేస్తూ ఉంటాం. నేను అంటున్నా ఈ మధ్యాహ్న సమయంలో, సో దేవుడు అనుగ్రహించిన ఈ ఆయుష్కాల దినమందు నీవు ఈ ప్రశ్న ముందట ఎలా ఉన్నావు? బైబిల్లో కొంతమంది దంపతులు నేను ముందట పెడతాను, మీ ముందట పెడతాను. ఒకసారి ఆలోచించండి, ఎలాంటి దంపతులాగా ఉండాలనుకుంటున్నారు. అబ్రహాము షారా గారు ఎలా ఉన్నారు? అద్భుతం, మంచి దంపతులు. ఇస్సాకు రిబ్కా గారు అద్భుతం, మంచి దంపతులు. యాకోబు గారు రాహేల్ గారు అద్భుతం, మంచి దంపతులు. ఈ ముగ్గురు దంపతుల్లో నేను మార్కులు వేయాల్సి వస్తే కనుక ఇస్సాకు రిబ్కా గారికి నేను మార్కులు ఇస్తాను. నేను ఎందుకనో తెలుసునా? అబ్రహాం గారేమో ఆవిడ చెప్పిందే చేస్తాడు, ఆవిడ ఏం చేయమంటే చేసేస్తాడు. ఆయన చేసిన తర్వాత బాధపడుతుంటాడు. ఆయన దేవుని దగ్గరికి వస్తుంటాడు. ఆయన బాధపడి దేవుని దగ్గరికి వస్తే ఆవిడ చెప్పింది చెయ్యా అంటాడు. సో చేసినందువల్ల చివరికి ఏమైంది అంటే కనుక కొంచెం బాధాకరంగా కనిపిస్తుంది. ఆయన జీవితంలో కొంచెం ఒడిదుడుకులు కనిపిస్తాయి. ఆయన దాంపత్య జీవితాన్ని మనం ఆలోచన చేస్తా ఉంటే, యాకోబు గారు రాహేలును లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. కొన్ని దినాలు పోయిన తర్వాత పిల్లలు పుట్టబోతే ఈయన దగ్గరికి వచ్చి సతాయిస్తా ఉంటే ఈయన అంటాడు, ఏ నీ పిల్లలు నేను ఏమైనా దేవునికి ప్రతినిధి అంటున్నానా అంటాడు. ఆయన లవర్తో మాట్లాడిన మాటలు అంతకుముందు ఆవిడ కోసం 14 సంవత్సరాలు ఈడ్చి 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 అక్కడ సేవ చేసేసినాడు. ఓ దినాన్ని ఆమె మీద విసుగున్నట్టు పరిస్థితి కనబడుతుంది. ఇస్సాకు రిబ్కాల యొక్క దాంపత్య జీవితంలో ఆమె బాధపడతా ఉంటే ఆమె కొరకు ప్రార్థించిన వ్యక్తి ఇస్సాకు గారు. స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
ఈరోజు భార్య కొరకు భర్త ప్రార్థించాలి, భర్త కొరకు భార్య ప్రార్థించాలి, ఇద్దరు కలిసి కుటుంబం కోసం ప్రార్థించాలి. స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవుని పిల్లలారా, మన బిడ్డల కొరకు ఎప్పుడైతే భార్య భర్తలు ఇద్దరు ఏకీభవించి ప్రార్థిస్తారో దేవుడు వారికి ఉన్నతమైన పరిస్థితిని అనుగ్రహిస్తారు. మీరేమి వాళ్ళకి ట్యూషన్ పంపించాల్సిన పనిలా, మీరేమి చదవండ్రా బాబు చదవండ్రా బాబు చదవండ్రా బాబు అని సతాయించాల్సిన పనిలా, మీరేమి వాళ్ళ మధ్యలో ఒరే నీకు దండం పెడతాను రా, కాస్త స్కూల్కి వెళ్ళరా అనాల్సిన పని లేదు. వాడికి మీరు దండం పెట్టే పని లేదు, సతాయించాల్సిన పని లేదు, బతిలాడే పని కూడా లేదు. ఏం చేయాలి అంటే భార్య భర్తలారా, మీరిద్దరూ ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి మీ భక్తిని ప్రభువుకు చూపించండి. నానా, మీ దగ్గర మేము విధేయతగా ఉంటున్నాం కదా, మా పిల్లలు కూడా అలా మా దగ్గర విధేయతగా ఉండేలాగా వాళ్ళ మనసును మార్చవా అని ఆయనకు అప్లై చేస్తే ఆ అప్లైకి రిప్లైగా వాళ్ళే మన దగ్గరకు వచ్చి కూర్చుంటారు. స్తోత్రం చెల్లిద్దాం. ఎప్పుడు మనము ఎక్కడ తల వంచడానికి ఇష్టపడం, కానీ మనకన్నా చిన్నోడు మాత్రం మన దగ్గర తల వంచాలి. ఇది మన లాజిక్. నేనంటాను, సృష్టికర్త దగ్గర నువ్వు తల వంచడం నేర్చుకుంటే కనుక సృష్టిలో ఉన్న నీకన్నా చిన్న సమస్తము కూడా నీ ముందట తల వచ్చే పరిస్థితి వస్తాడు దేవుడు.
హల్లెలూయా.
ఈ రోజు దేవుని పరిశుద్ధమైన పాదాల దగ్గర ఆశీర్వదింపబడాలి అని ఆశించి వచ్చిన ప్రతి కుటుంబానికి నేను చెప్తుంటున్నా ఒకే ఒక టిప్. కీర్తనాకారుడు దావీదు గారు అంటున్నటువంటి మాట, యెహోవాయందు భయము భక్తి కలిగి మనం జీవించాలి. మన పిల్లల యొక్క క్షేమం కొరకు ఆ వచనాలకు ముందుకొద్దాం, ఆ వచనాలు ముందుకొద్దాం. ఆయన త్రోవల యందు నడుచువారు అందరూ ధన్యులు. ఆయన త్రోవల యందు నడుచువారు. ఈరోజు మనము మనకిష్టం వచ్చిన త్రోవలు వేసుకుంటాం, మనకిష్టం వచ్చినట్లుగా నడవడానికి చూస్తాం. మన ఆలోచనలు దేవుడు చెయ్యాలి అనుకుంటాం, కానీ దేవుని ఆలోచనలు మనం చెయ్యాలి అని అనుకోము. ఎలా ఉంటది? నిన్నే ఉదయం ఫోన్ చేసి రాత్రి మేము మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నప్పుడు ఉదయం కాస్త జోక్గానే అన్నాడు అనుకోండి, పాప అన్నా నేను, ఆహా పాపలు ఎలా ఉన్నారు అన్నాను నేను. అయ్యగారు చాలా బాగున్నారు నేను, చాలా జోష్గా ఉన్నాను నాన్న, లక్కీ పిల్ల అన్నాను నేను. అవునండి అయ్యగారు, నేను లక్కీ పిల్లనే. ఎందుకంటే ప్రేయర్ చేసేటప్పుడు అనుకునేవాడిని అండి, ప్రభా మరి ముందు పాప కదా తర్వాత బాబు అందాం అనుకునేవాడిని. కానీ ఓసారి మీరు ప్రసంగం చేసేసారండి, ముందు మీ ఇష్టం తర్వాత నా ఇష్టం కుదరదు. ఉదయ్ నువ్వు ప్రత్యేకంగా దేవుని మీద ఆధారపడు, దేవుని వైపు చూడు, దేవుడైతే కనుక మంచిది ఏం చేస్తాడు అని మీరు అన్నారు. అలాగే ప్రార్థించాము. దేవుడు మంచి బిడ్డనిచ్చాడు, ఆరోగ్యవంతమైన బిడ్డనిచ్చాడు, ఆశీర్వాదకరమైన బిడ్డనిచ్చాడు అని తను చెప్తుంటున్నప్పుడు నేను చాలా సంతోషించాను. నేను అఫ్కోర్స్ నాకు ఇద్దరు ఆడపిల్లలు, అలాగే ఆయనకు జరిగిందని నేను అట్లాగని కాదు. కానీ నా ఉద్దేశం ఏంటి అంటే కనుక మనము చూజ్ చేసుకుంటే పుచ్చి చూజ్ చేసుకుంటాము, పిచ్చి చూజ్ చేసుకుంటాము. దేవుడు కనుక ఇచ్చేది అయితే కనుక శ్రేష్టమైన ఇస్తాడు, మంచి ఇస్తాడు. మీకు అర్థం అవడానికి నాకున్నటువంటి ఒక బ్యాడ్ హ్యాబిట్ మీకు చెప్తాను. నేను కాయగూరలు కొనడానికి వెళ్తాను. నేను కాస్త కొంచెం బాడీ పెద్దది కదా, ఒంగుని కూర్చుని ఏరలేక ఆ వాడిని ఏరేసి మంచిదే అంటుంటాను నేను. ఆడు మంచి వేస్తాడు. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు అందుట్లో ఒక్క పుచ్చు వచ్చినా కానీ మొత్తం పుచ్చిపోయినట్లుగా తిడతానండి నేను. ఏ ఇచ్చింది ఆడు. ఒకవేళ నేను తీసుకుంటే అన్నీ పుచ్చిపోయినా మాట్లాడడానికి లేదు నాకు రైట్ కదా. ఇలా కూడా ఆలోచించండి. చిన్నపిల్లల్ని తీసుకుని షాప్కి తీసుకెళ్లారనుకోండి, ఆ పిల్ల ఏది కొంటుందో ఏది చూపిస్తుందో తెలుసా? దగ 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 మెరుస్తున్నా చూపెత్తది. ఆ చమ్కీలు అవి ఏలబడేది మనకు తెలుసు. అది వేసుకుని షాప్ లోంచి బయటకు వచ్చేటప్పుడే ఏ షట్టర్ తగులుకుంటే మొత్తం దారాలు ఊడిపోతాయి మనకు తెలుసు. మనం అది కొనడానికి ఇష్టపడం.
అది కొంటే కనుక ఆ పిల్ల సంతోషం కాసేపు మాత్రమే ఉంటుందని ఎరిగి మనము మనకిష్టం వచ్చింది కొనడానికి చూస్తాం. ఎక్కువ స్టాండర్డ్ ఉన్నది మన పరిస్థితిలో మన పరిధిలో మంచిది కొనడానికి చూస్తాం. ఏ అంటే ఆ పిల్ల మంచిది ఎంచుకోలేదు, అది మనకు తెలుసు. సో ఎంపిక దేవుని చేతులు పెడితే అలా ఉంటదన్నమాట. ఈ పిల్లోడే ఇదైతే జాగ్రత్తగా ఉంచుకుంటాడు, ఈ పిల్లే ఇదైతే జాగ్రత్తగా ఉంచుకుంటుందని దేవుడు శ్రేష్టమైన వాటిని దేవుడు అనుగ్రహించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అందుకనే కీర్తనాకారుడు దావీదు గారు 2వ చరణంలో అంటా ఉన్నారు, 128వ సంకీర్తన 2వ చరణంలో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించదవు.
నిశ్చయం నీవు నీ చేతుల అనుభవించ
చాలా మంది బైబిల్ పట్టుకుని ఉంటా ఉన్నాం, భక్తి చేస్తా ఉంటా ఉన్నాం, మన చేతుల కష్టార్జితం మనం అనుభవిస్తుంటున్నామంటే ఒక ప్రశ్న అయితే ఇక్కడ కనబడతా ఉంది. ఏంటది? మనం కష్టపడతాము, ఈ సంపాదన అంతా పట్టుకెళ్ళి డాక్టర్ గారి చేతులు వేస్తుంటాము, ఈ సంపాదన అంతా పట్టుకెళ్ళి వ్యర్థంగా మిస్ అవుతా ఉంటుంది. ఏవేవో చెడు అలవాట్లు వాటిని విడిచిపెట్టేస్తుంటాం, ఏవేవో ఉపయోగకరము లేని వాటి దగ్గర మన కష్టార్జితాన్ని దుర్వినియోగం చేసుకుంటా ఉంటాం. నేనంటా ఉంటాను, దేవుని చేతిలోనికి గనక మనం వచ్చేసేస్తే, దేవుని చేతిలో గనక మనలను మనము పరిపూర్ణంగా సమర్పించుకుంటే, దేవుని చేతికి గనక మనలను మనము పరిపూర్ణంగా అర్పించుకుంటే, అప్పగించుకుంటే, మన చేతుల కష్టార్జితము మనము అనుభవించే భాగ్యము దేవుడు అనుగ్రహిస్తాడు. స్తోత్రం చెల్లిదాం.
హల్లెలూయా.
మనకు మిగులే కనబడుతుంది కానీ ఏ నెలలో, ఏ పరిస్థితిలో, ఏ స్థితిలో కూడా ఎక్కడ 10 రూపాయలు ఇవ్వరా అనే పదం మన చేత రాదు, మన నోట రాదు. దేవుని కుటుంబమా, నా స్లమ్ కుటుంబమా, మీ అందరికీ ఈ శుభకరమైనటువంటి దినాన్ని నేను మాట చెప్తుంటున్నా. దేవుని దగ్గరకు వచ్చేసేద్దాం, దేవునితో ఉందాం, దేవునిలో ఆనందిద్దాం, దేవుడిచ్చే దీవెనలు అందుకుందాం. మరో మాట నేను చెప్తుంటున్నా, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
ధన్యుడవు, నీకు మేలు కలుగును.
మేలంటే అలాగే వెళ్తుంటే వెళ్ళిపోయేటప్పుడు ఇలా చుట్టు పెట్టేసి చిన్న పేపర్ కనపడ్డది మనకి, తీరా తీసి చూస్తే 2000 నోటు. అబ్బా మేలు కదా, పోయినోడుకు కీడా. మేలంటే అది కాదు, మేలంటే అది కాదు. మేలంటే ఎట్లుంటది అంటే కనుక ఆరోగ్యకరమైనటువంటి కుటుంబం ఉండాలి. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా డైనింగ్ టేబుల్ కామన్. కనీసం నలుగురన్నా కూర్చుంటాం కదండి. మన రేషన్ కార్డులో కూడా నలుగురే కదా ఉంటున్నాం, అంతకు మించి ఉంటున్నామా? 4 తక్కువే కానీ 4 మించి ఉంటే రేషన్ కార్డులు ఇప్పుడు లేవు. సో నలుగురు ఆ డైనింగ్ టేబుల్ దగ్గర ఎప్పుడైనా కూర్చొని తినేటటువంటి పరిస్థితులు ఉన్నాయా? నువ్వు తినే, నేను తర్వాత తింటా.
కుర్చీలు ఖాళీ లేవా? పెట్టుబడులు ఖాళీగా లేరా? ఏమో కూర్చుని తినలేని పరిస్థితులు, కలిసి తినలేని పరిస్థితులు. ఈయన కీర్తనకారుడు ఆ డైనింగ్ టేబుల్ గురించి మాట్లాడుతున్నాడు. నీ భోజనపు బల్ల దగ్గరే నీ పిల్లలు ఒలివ మొక్కల్లాగుంటే నీ భార్య వడ్డిస్తూ ద్రాక్షవల్లిలా కనబడుతుందయ్యా, అట్టాగుండాలి కుటుంబం అంటే అంటా ఉన్నాడు. సో కుటుంబమా నేనంటా ఉన్నాను. చాలా మంది ఇంట్లో మాట్లాడుకోరు, భార్య భర్తలు ఇద్దరు బయటకు వచ్చినప్పుడే క్లోజ్ అప్ అడ్వర్టైజ్మెంట్ లాగా ఇద్దరు పళ్ళు కిలిచుకుంటా వస్తారు. ఇంట్లో మాత్రం పళ్ళు బిగునే, ఎవరు పళ్ళు ఒకరి పళ్ళు ఒకరు కనిపించవు, ఎవరు నవ్వుకునే అవకాశాలు కానీ అవకాశం కానీ ఉండదు, కూర్చుని కబుర్లు చెప్పుకునే అవకాశం కానీ ఆ పరిస్థితి కానీ మనం కల్పించుకోం. కుటుంబాలు ఆనందదాయకంగా ఉండాలి అంటే ఆదాము దగ్గర అవ్వను తీసుకొచ్చినప్పుడు దేవుడు నా ఎముకల్లో ఎముకైనా అత్తాడు ఏకంగా. ఆయన ఎక్కడ దాయబడ్డది అప్పటి వరకును? ఎక్కడ దాయబడ్డది? భార్య దాయబడి ఉండాలి భర్త చాటులో, భర్త మాటలో. పబ్లిక్ లోకి వచ్చిన తర్వాత ఈమె నా భార్య, ఈయన నా భర్త అని అతిశయముగా చెప్పుకునే రీతిలో క్రియలు పబ్లిక్ లో కాదు, ప్రైవేట్ ఉన్నప్పుడు వాళ్ళ క్రియలు పబ్లిక్ లోకి వచ్చినప్పుడు ఆ హ్యాపీనెస్ తెచ్చి పెట్టుకున్నటువంటి హ్యాపీనెస్ కాకుండా ప్రైవేట్ లైఫ్ లో కూడా వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉండాలి. అదే ఈయనంటా ఉన్నాడు, నీ భార్యే నీ పిల్లలు అట్లా కూర్చుంటే ద్రాక్షవల్లిలా కనబడుతుందయ్యా, అద్భుతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటది. నీ కుటుంబానికి ఆరోగ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నీ భార్యను బట్టి నీ కుటుంబానికి ఆరోగ్యం వచ్చింది. నీ కుటుంబానికి ఆరోగ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే నీ బిడ్డలను బట్టి నీ కుటుంబానికి ఆరోగ్యం వచ్చింది అని కీర్తనకారుడు దావీదు గారు చెప్తుంటున్నారు. దేవునికి అత్యంత ప్రియమైన నా స్లమ్ కుటుంబమా నేనంటా ఉన్నాను, ఈరోజు మన కుటుంబాలు దేవుని చేతిలో ఉంటే కనుక మన కుటుంబాలు, ఇందాక అశోక్ మాస్టర్ అద్భుతమైనటువంటి ఆయన విట్నెస్ ఇస్తూ అంటా ఉన్నారు, అనేకులకు మన స్లమ్ కుటుంబం ఆ వెసల్స్, దాన్ని ఏమన్నారా, కెటిల్స్ ఇచ్చినప్పుడు చాలా మంది సంతోషించారు. ఈ కరోనా డేస్ లో చాలా అవసరత అది, అట్లాంటి అవసరత ఎరిగి అనేక మందికి ఇవ్వడానికి దైవజనులకు అతి ఆలోచన రావడం. మన కుటుంబం అంతా, మన స్లమ్ కుటుంబం అంతా ఆ కెటెల్ వైపు చూస్తున్నప్పుడు ఇది నా మందిరం నుంచి వచ్చింది. ఎవరైనా ఇది ఎక్కడ కొన్నారంటే ఇది మేము కొనలా, మా అయ్యగారు ఇచ్చారు, మా ఆత్మీయ తండ్రి ఇచ్చాడు. నేనంటున్నాను, అట్టి మంచి తలపులతో నీ కుటుంబాన్ని దేవుడు నింపడానికి. చాలా మంది దైవజనులు నాకు ఫోన్ చేసి, ఎందుకంటే నేను ప్రతి ఉదయం వర్తమానాలు ఇస్తా ఉన్నాను, నేనేదో పెద్ద వస్తాదని అనుకుని నాకు ఫోన్ చేసి, అయ్యగారు మా కొరకు ప్రార్థించండి, ఏమైనా అవకాశం ఉంటే మా గురించి ఆలోచించండి. అందరూ ఆలోచించమని ప్రార్థన చేస్తారంటే మన స్లమ్ కుటుంబం నుంచి ఆలోచించడం మాత్రమే కాదు, సహాయం చేసే చేతులను కూడా మన స్లమ్ కుటుంబంలో వచ్చాడు దేవుడు. స్తోత్రం చెల్లిందా.
స్లమ్ అంటే సహాయము చేసేది. స్లమ్ కుటుంబం సహకరించేది. స్లమ్ కుటుంబం సమాజానికి శ్రేయస్సు కోరేది. దేవునికి అత్యంత ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము అనేకులకు సహాయం చేసే వారముగా దేవుడు మనల్ని నిలబెట్టారు. మీకు నేను చెప్పానో లేదో నాకు గుర్తులేదు, కానీ 2-3 మంత్స్ బ్యాక్ అయ్యగారు నేను ఒక సందర్భంలో మాట్లాడుకుంటున్నప్పుడు అయ్యగారికి నాకు ఉన్నటువంటి ఒక ఆలోచన షేర్ చేశాను. అయ్యగారండి, ట్రైబల్ ఏరియాలో పాస్టర్స్ చాలా మంది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారండి, వాళ్ళ కొరకు మనం ఆలోచించాలి అన్నప్పుడు అయ్యగారు ఫస్ట్ వారి దగ్గర నుంచి సమ్ అమౌంట్ నా దగ్గరికి రావడం, అక్కడి నుంచి నా కుటుంబస్తులు కూడా చేతులు చాపడం, మేము ప్రతి నెల రౌతులపూడి ఆ పరిసర మండలాల్లో ఉన్నటువంటి ఇంచుమించు 25 మంది సేవకులకు ప్రతి నెల కూడా వారికి సహాయము చేయి రీతిలో దేవుడు మా చేతులు బలపరిచాడు. ప్రారంభం దైవజనుల నుంచి, మన స్లమ్ నుంచి వచ్చిందని నేను చెప్తుంటున్నా. దేవునికి అత్యంత ప్రియమైన దేవుని పిల్లలారా, మన కుటుంబాలు ఫలించే కుటుంబాలుగా, అభివృద్ధి చెందే కుటుంబాలుగా, ఆశీర్వదింపబడిన కుటుంబాలుగా, అనేకులకు ఆశ్రయమైనటువంటి కుటుంబాలుగా దేవుడు ఇక ముందట మన కుటుంబాలను నిలబెట్టబోతుంటున్నాడు. నేను ముగింపు మాటగా ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. 4వ చరణం ఇటు రీతిగా వ్రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును.
యెహోవాయందు భయభక్తులు ఇలాగూ ఆశీర్వాదం.
స్తోత్రం చెల్లిందమ్మా.
హల్లెలూయా.
ఎలాగ ఆశీర్వదించబడతావు? ఆరోగ్యంతోనూ ఆనందముతోనూ ఆశీర్వాదముతోనూ నింపబడినటువంటి కుటుంబాలుగా మన కుటుంబాలు ఉంటాయి. ఈరోజు కోత పండగకు తోటలో మనం చేసుకుంటున్నాం. ఎప్పుడు మన చర్చిలో చేసుకునే వాళ్ళం. అక్కడ ఆనందం తక్కువైందా? కానే కాదు, ఇంకా ఆనందకరమైనటువంటి పరిస్థితి కోసం ఇక్కడికి వచ్చాం. మరి నెక్స్ట్ ఇయర్ మరి బీచ్కి తీసుకెళ్తా అంటే అసలు ముందటే చెప్పారు, బీచ్ అన్నారు. బీచ్ ఏమనుకుని రెడీ అయిన తర్వాత తోట అన్నారు. తోట దగ్గరికి వచ్చాక ఏం కనబట్టలే. ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మేమే. నతనేలు ఇందాక కచ్చి వేస్తాడు, ఫస్ట్ వచ్చిన వాళ్ళు ప్రైజ్ ఇవ్వండి అయ్యగారు. ఎక్కడున్నాడు? వెళ్ళిపోయాడు. ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఫస్ట్ వచ్చాడు కదా, ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఆయన కన్నా ముందు వచ్చాను. ఏదో మొదటి వాడిన కడపటి వాడిన అన్నట్లుగా నేనే కనపడుతున్నాను ఇక్కడ. సో అందరికన్నా నేను అంటాను, ఈ దినాన్ని ప్రభు మందిరానికి ఆతురతతో వద్దాం. మీరంతా మొదట ఆరాధన ముగించుకుని ఇక్కడికి వచ్చారు. మేము డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం కాబట్టి కాస్త కాస్త మీకన్నా ముందట ఇక్కడ కనిపిస్తుంటున్నా. నేను అంటున్నాను, ముగింపు మాటగా అంటా ఉన్నాను, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును.
ఇలాగో ఆశీర్వదింపబడు.
ఎస్, కరువు దినాలు, ప్రజలంతా ఆక్రందనలు, బాధలు, కన్నీరు, దుఃఖం, నిట్టూర్పు, శ్రమలతో నడుస్తున్నటువంటి ప్రజలను మనం చూచాము.
నడుస్తూ ఉంటే పాదాల క్రిందన చర్మం పోయినటువంటి ప్రజలను కూడా చూచాం. మనం ఎంత ధన్యులమండి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దేవుడు మనల్ని ఈ కరువు కాలంలో కూడా క్షేమముగా, ఆరోగ్యముగా, ఆయుష్తో నింపి ఆశీర్వాదకరమైనటువంటి దినములోకి దేవుడు మనల్ని నడిపించాడు. రానున్న దినాల్లో కూడా ఇంకా బృహత్తరమైన గొప్పనైన కార్యాలు దేవుని కొరకు చేయవరంగా మనలను ఆయనే ఆయన కౌగిట్లో స్థిరపరచును కాక. ఆమేన్. అధ్యక్షుల వారికి కృతజ్ఞతలతో.